తెలుగులో మొదటి సినిమా భీష్మ ప్రతిజ్ఞ. ఇది తొలి మూకీ చిత్రం. రఘుపతి వెంకయ్య నాయుడు దీనిని నిర్మించారు. ఈ సినిమాను 1921లో నిర్మించారు. తొలి టాకీ చిత్రం మాత్రం భక్త ప్రహ్లాద. ఈ సినిమాను 1932లో ఫిబ్రవరి 6వ తేదీన విడుదల చేశారు. ఈ సినిమాకి మొత్తం అయిన ఖర్చు 20,000 రూపాయలు. 1913 సంవత్సరం నుంచి 1931 సంవత్సరం వరకు భారతదేశంలో నిర్మించిన అన్ని చిత్రాలు నిశ్శబ్ద చిత్రాలే. అంటే ఈ సినిమాలకు శబ్దం ఉండదు. వీటికి శబ్దము ఉండదు మరియు ఇంటర్ టైటిల్స్ మాత్రం ఉన్నాయి. 1913లో దాదాసాహెబ్ ఫాల్కే భారతదేశంలో నిర్మించిన మొదటి చిత్రం రాజా హరిశ్చంద్రను బొంబాయిలో విడుదల చేశారు. ఇది ఇంగ్లీషు, మరాఠీ మరియు హిందీ అంతర్ శీర్షికలను కలుపుకొని నిర్మించిన నిశ్శబ్ద చిత్రం. భారతదేశంలో మొదటి టాకీ సినిమా ఆలం ఆరా. ఇది 1931 మార్చ్ 14న విడుదల చేశారు. ప్రపంచంలో మొదటి సినిమాను లూయిస్ ప్రిన్స్ రౌండ్ the garden సీన్ను 1888లో తీశారు. కేవలం 2 సెకండ్లు మాత్రమే ఉన్నది. 1931 నుంచి వచ్చిన చిత్రాలు అన్నీ టాకీ చిత్రాలు.